మంత్రి యుక్తి. మణిపుర రాజు తన కూతురు మాణిక్యాదేవికి జన్మదినపు కానుకగా ఒక నవరత్నహారం చేయించాడు. అది ఎన్నో వందల మణులలో నుంచి నిపుణులు ఏర్చి కూర్చిన నవరత్నాల హారం, చాలా విలువైనది. అలాంటి హారం కాస్త ఒక రాత్రి వేళ దొంగిలించబడింది. ఎక్కడో అంతఃపురంలో పడుకున్న రాజకుమార్తె మెడలోని హారాన్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు దొంగిలించే అవకాశం లేదు. రాజభవనంలో ఉండే వాళ్లలోనే ఎవరో ఆ పని చేశారు. ఒక్కొక్కరిని పిలిచి అడిగితే నిజం బయటపడదు. ప్రతి ఒక్కరిని పిలిచి నువ్వే దొంగతనం చేసి ఉంటావు అన్న ధోరణిలో ప్రశ్నలు వేస్తూ పోతే ప్రశ్నించేవాడి అసమర్థత మాత్రమే బయటపడుతుంది. అందుచేత మంత్రి దొంగను పట్టుకోవడానికి ఒక యుక్తి పన్నాడు. ఆయన మధ్యాహ్నానికి ముందుగానే తన మనుషులకు ముగ్గురికి ఏం చేయవలసినది చక్కగా బోధ చేసి మధ్యాహ్నం దాటినాక రాజభవనపు సావడిలో అందరినీ సమావేశపరిచి, రాత్రి ఎవరో మనలో వాళ్లే రాజకుమార్తె నవరత్నహారం కాజేశారు. దొంగతనం చేసిన వాళ్ళు వెంటనే హారం తెచ్చి ఇస్తే ఈసారికి వాళ్ళని క్షమిస్తాను. లేని పక్షంలో వాళ్ళు దుర్భరమైన బాధపడి చస్తారు. ముందే చెప్పాను అన్నాడు. ఎవరూ మాట్లాడలేదు. ఇంతలోనే ఆ ప్రదేశానికి ఒక భూతవైద్యుడు లాంటి మాంత్రికుడు ఒకడు హడావిడిగా వచ్చాడు. దయచేయండి స్వామి, మీ మంత్రశక్తి అవసరమయ్యేలాగా కనబడుతోంది అని మంత్రి ఆ భూత వైద్యుణ్ణి సగౌరవంగా ఆహ్వానించాడు. అదే సమయంలో ఒక వర్తకుడి వేషంలో ఉన్న మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, మహామంత్రి రక్షించండి, నిన్న రాత్రి నా ఇంట దొంగలు పడి 10,000 రూపాయలు కాజేశారు అంటూ మంత్రి కాళ్లపైన పడిపోయాడు. మంత్రి వెంటనే భూతవైద్యుడి కేసు తిరిగి, స్వామి, ఈ వర్తకుడి ఇల్లు దోచిన దొంగను ముందు అంతు తేల్చండి. ఇంటి దొంగ సంగతి తర్వాత నిదానంగా చూడవచ్చు అన్నాడు. భూతవైద్యుడు వెంటనే తన కమండలం నుంచి ఇన్ని నీళ్లు తీసి హాం హ్రీం అంటూ ఏదో మంత్రాలు చదివి ఆ జలాన్ని అక్కడ చేరిన వారిపైన చల్లాడు. వెంటనే వారిలో ఒకడు కెవ్వున అరిచి కింద పడి యమయాతన పడుతూ గిలగిలా తన్నుకోసాగాడు. వాడంత బాధలోనూ చంపకండి, నేనే దొంగతనం చేశాను, సొమ్మిచ్చుకుంటాను అని మూలిగాడు. వాణ్ణి అలా తన్నుకోనివ్వండి స్వామి, పనిలో పని నవరత్నహారం దొంగిలించిన మనిషిని కూడా వెంటనే మంత్రించండి అని అన్నాడు మంత్రి. వెంటనే ఒక దాసీది ముందుకు వచ్చి మంత్రి కాళ్లపైన పడి, క్షమించండి మహాప్రభు, గడ్డి తిని నేనే ఆ హారాన్ని దొంగిలించాను, నన్ను కాపాడండి అంటూ ఏడవసాగింది. వెంటనే కిందపడి మూలుగుతూ పొర్లుతున్నవాడు నవ్వుతూ లేచి కూర్చున్నాడు. భూతవైద్యుడు, వర్తకుడు కూడా తమ వేషాలు విప్పేశారు. వాళ్ళ ముగ్గురు మంత్రి మనుషులే. వాళ్ళు అడిగిన నాటకం మూలానే పోయిన నవరత్నహారం తిరిగి దొరికింది.